కాకపోతే
నా తప్పుగానే నేనా
నీ వాయిస్ ఏముండదు, ప్రాబ్లం ఉండదు. చిన్నపిల్లలది,
చిన్న పిల్లలది అనమాట కూడా.
చిన్నపిల్లలు,
దేనికి?
బుడ్డ పిల్లలు, వాళ్ళ వాయిస్ రాకూడదు. ఎందుకంటే నా ఛానల్లో అలానే పెడతాను నేను.
అది కొనాలంటే నా చెప్తారు కదా, ఏ 600 700. ఓ వేడిగా ఉందిరా మన డాబా మీద
హాయ్ అండి కోటేశ్వరరావు గారు, hi. Thank you, thank you. Flowers ఇచ్చారు. భోజనం చేశారా?
సరే కాదు, ఇదిగో బకెట్ ఇక్కడ ఉంది, మీ ఇంద్రాయణ పోసుకుని పని చేస్తా.
అలాగే భోజనం చేశారా?
నేను చేయలే, నేను
ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు భోజనం చేయకుండా? మా కోటేశ్వరరావు గారు కూడా భోజనం చేయలేదంట. మా బావగారు జోకులు వేస్తున్నారు మా బావగారు. నాది అయిపోయింది. 12వ లైక్ ఇచ్చారండి మీరు. Thank you అండి, thank you అండి 12వ లైక్ ఇచ్చినందుకు. Thank you supporting. Cherukuri గారు ఇంకా రాలేదు, ఇంకా లైక్ ఇవ్వలేదు మనకు.
ఇప్పుడు అయిపోయింది.
ఇచ్చావా? ఏం మెసేజ్ పెట్టలేదు మరి. బ్రదర్ ఉన్నారా? కోటేశ్వర బ్రదర్ భోజనం చేశారా? Thank you. ఐడ్లో ఉండకండి, మెసేజ్ పెట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక అరగంట ఉంటాను. వెళ్ళిపోయారు.
కోటేశ్వరరావు గారు మీరు ఉన్నారా? మీ లైఫ్ ఎవరో ఒకరు ఉన్నారు, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్. పక్కన డీజే పోతుంది, అది మ్యూజిక్ అది.